ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారు, ఈ రెండు నియోజకవర్గాల్లో హుజూర్ నగర్లో, కోదాడలో ప్రభుత్వం అందిస్తున్న వైద్య ఆరోగ్య మౌలిక వసతులపై సమీక్ష నిర్వహించడం జరిగింది. కోదాడలో ఇరవై ఆరు కోట్ల రూపాయలతో వంద పడకల హాస్పిటల్ శంకుస్థాపన వేయడం జరిగింది. మంత్రి గారి హామీ మేరకు ఒక సంవత్సరంలో వంద పడకల హాస్పిటల్ పూర్తి చేయబడి కోదాడలో నిరుపేదలందరికీ కూడా మంచి medical health and medical services అందుబాటులోకి వస్తాయి.